ఇండియా టుడే సౌత్ కాంక్లేవ్ కోయంబత్తూరులో జరిగింది. నారా లోకేష్ని senior journalist Rajdeep Sardesai interview చేశారు. ఈ మధ్యకాలంలో నేషనల్ మీడియాకి లోకేష్ తరచూ ఇంటర్వ్యూలు ఇస్తున్నాడు. లోకేష్ పర్సనాలిటీలో వచ్చిన మార్పులు ఈ ఇంటర్వ్యూల్లో బాగానే కనిపిస్తున్నాయి. ఎంత ఇబ్బందికర ప్రశ్నలు అడిగినా తడుముకోకుండా, తప్పించుకోకుండా సమాధానాలు చెప్పటం, రాష్ట్ర అభివృద్ధి కోసం తన ఆలోచనల్ని లోతుగా వివరించడం లాంటి వాటితోటి నేషనల్ లెవెల్లో లోకేష్ బాగానే గుర్తింపు తెచ్చుకుంటున్నాడు. ఈ ఇంటర్వ్యూలో కూడా రాజకీయంగా సెన్సిటివ్ ప్రశ్నలకి లోకేష్ సూటిగానే సమాధానం చెప్పాడు. ఎన్డీఏకి మాది బేషరతు మద్దతు, అందువల్ల ఉపరాష్ట్రపతి ఎన్నిక విషయంలో కూడా ఎన్డీఏ క్యాండిడేట్కే మా ఓటు అని మొహమాటం లేకుండా చెప్పాడు. ఇందులో తెలుగు బిడ్డ సెంటిమెంటు ఏమీ లేదు అన్నాడు. ఈ విషయంలో చంద్రబాబు నాయుడు గారికి లోకేష్కి ఒక తేడా స్పష్టంగా కనిపిస్తోంది. చంద్రబాబు గారికి ఇట్లాంటి విషయాల్ని కుండ బద్దలు కొట్టినట్టు చెప్పేటువంటి అలవాటు లేదు. కొంచెం జాగ్రత్త పడుతూ నానుస్తూ చెప్తారు. లోకేష్ తరహా అలాగా లేదు. అవును, మా సపోర్ట్ బీజేపీకే అని నిర్ద్వంద్వంగా ప్రకటించాడు ఆయన. ఇప్పుడే కాదు, 2029 తర్వాత కూడా అని చెప్పాడు. ఇలా కమిట్ కావడానికి కొంత ధైర్యం కావాలి. ఆ కాన్ఫిడెన్స్ లోకేష్లో బాగా కనిపిస్తోంది. రాజకీయంగా ఈ వైఖరి ఎట్లాంటి ప్రభావం చూపిస్తుంది అనేది కొంతకాలం అయితే కానీ తెలియదు. లోకేష్ ఇంకొక మాట కూడా అన్నాడు. ఈ మద్దతుకు బదులుగా మాకు నిధులు భారీగా ఇవ్వాలి లాంటి కండిషన్లు కూడా ఏమీ లేవు అని. అంటే బేసికల్లీ మద్దతు ఇస్తున్నాం కాబట్టి కండిషన్లు పెట్టేటువంటి ఉద్దేశం లేదు అని చెప్తున్నాడు లోకేష్. వాజ్పేయి నాటి బీజేపీకి ఈనాటి బీజేపీ నాయకత్వానికి మధ్య తేడాని, అలాగే దేశ రాజకీయాల్లో వచ్చిన మార్పుల్ని లోకేష్ బాగానే అర్థం చేసుకున్నాడు. ఇవాళ బీజేపీ ప్రైమసీని గుర్తించకపోతే ప్రాంతీయ పార్టీలు మనలేవు అనే విషయాన్ని బాగానే అవగాహన చేసుకున్నాడు. 2019లో బీజేపీని, ప్రధాని మోడీని చంద్రబాబు గారు వ్యతిరేకించిన విషయాన్ని రాజ్దీప్ గుర్తు చేశాడు. మానవులం కదా, కొన్ని పొరపాట్లు చేస్తాం, దిద్దుకుని ముందుకెళతాం అని లోకేష్ సమాధానం చెప్పాడు. అంటే 2019లో మోడీ గారి మీద అట్లా విరుచుకుపడడం తప్పే అని లోకేష్ పరోక్షంగా ఒప్పుకుంటున్నాడు. చంద్రబాబు గారైతే అన్నాడు అట్లా ఓపెన్గా బహుశా ఒప్పుకోరేమో.
ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి, టీడీపీలో జనరేషనల్ చేంజ్ని లోకేష్ మాటలు సూచిస్తున్నాయి. గతంలో అంటే చంద్రబాబు ఏకైక నాయకత్వంలో ఉన్నప్పుడు తమ ఆలోచనని పబ్లిక్గా ధైర్యంగా చెప్పటానికి టీడీపీ మొహమాట పడేది. లోకేష్ వచ్చాక ఈ వైఖరిలో మార్పు వచ్చింది. రెండోది, మోడీ గారి మీద ఆనాడు అంత మాట్లాడడం ఒక ఎక్స్ట్రీమ్ అయితే, ఇవాళ మోడీ గారిని ఆయన ప్రభుత్వాన్ని అంత నెత్తి మీద పెట్టుకోవడం మరొక ఎక్స్ట్రీమ్ అనే విమర్శలకి లోకేష్ మాటలు తావిస్తున్నాయి. అయితే ఏ స్టాండ్ తీసుకున్నా క్లారిటీతో ఉండాలి, దాన్ని ధైర్యంగా చెప్పగలగాలి అనే విధానాన్ని లోకేష్ పాటిస్తున్నాడు అని ఈ రాజ్దీప్ ఇంటర్వ్యూ తోటి మరొకసారి స్పష్టమైంది. బీజేపీతో కలిసి పనిచేయటం వల్ల రాజకీయంగా తమకి, పాలనాపరంగా రాష్ట్రానికి లాభం అనేటువంటి అవగాహనతో లోకేష్ ఉన్నాడు. ఆ విషయాన్ని స్పష్టంగా చెప్పటానికి నీళ్లు నమలాల్సిన పని లేదు అనేటువంటి భావనతో లోకేష్ ఉన్నాడు. హిందీ లాంటి సున్నితమైన టాపిక్ మీద లోకేష్ ఇదే స్టాండ్ తీసుకున్నాడు. హిందీ నేర్చుకుంటే తప్పేముంది అని ప్రశ్నించాడు. గతంలో కూడా ఈ మాట అన్నాడు. దీని మీద ఎన్ని విమర్శలు వచ్చినా కూడా తగ్గలేదు. పిల్లలు ఎన్ని భాషలు నేర్చుకుంటే అంత మంచిది. అయినా హిందీని ఈ కొత్త నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలో బలవంతంగా కేంద్రం ఎవరి మీద రుద్దలేదు అని కూడా అన్నాడు. ఏపీలో హిందీ మీద అంత తీవ్రమైన వ్యతిరేకత ఏమీ లేదు. అందువల్ల లోకేష్కి రాజకీయంగా రాష్ట్రంలో వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు. ఈ స్టాండ్ వల్ల నేషనల్ లెవెల్లో మరీ ముఖ్యంగా బీజేపీ అభిమానుల్లో లోకేష్కి బాగానే గుర్తింపు వచ్చింది. అయితే లోకేష్ వైఖరి తెలుగుదేశం పార్టీ ఉనికికి సంబంధించి కొన్ని ప్రశ్నల్ని లేవనెత్తుతుంది. ఉపరాష్ట్రపతి ఎన్నిక విషయంలో మీకు తెలుగు బిడ్డ సెంటిమెంటు లేదా అని రాజ్దీప్ సర్దేశాయ్ అడిగినప్పుడు లోకేష్ మా సెంటిమెంటు భారత్ ఫస్ట్ అని అన్నాడు. లోకేష్ ఏ ఉద్దేశంతో ఈ మాట అన్నప్పటికీ ఈ రెస్పాన్స్లో టీడీపీ అస్తిత్వానికి లేక దాని డిఎన్ఏకి సంబంధించి కొన్ని ఇబ్బందికర అంశాలు ఇమిడి ఉన్నాయి. ఎన్టీఆర్ తెలుగు ఆత్మగౌరవ నినాదంతో తెలుగువారికి ప్రభావం తీసుకురావాలి అనే లక్ష్యంతో తెలుగుదేశం పార్టీని స్థాపించారు. అట్లాగని ఈ సిద్ధాంతాన్ని ఆయన సంకుచిత ప్రాంతీయతత్వంగా మార్చలా, మరొక ప్రాంతవాసుల్ని చిన్నబుచ్చేలా ఎన్నడూ మాట్లాడలా. మాది ప్రాంతీయ పార్టీ అయినా కూడా మేం మొదట జాతీయవాదనం అని అన్నాడు ఎన్టీఆర్. ఆ రకంగా మరే ప్రాంతీయ పార్టీకి లేని విశాల దృక్పథం, జాతీయ భావం టీడీపీ జన్యువుల్లోనే ఉన్నాయి.
తెలుగుదేశం పార్టీ స్థాపన ద్వారా జాతీయ లక్ష్యాలతో ప్రాంతీయ ఆకాంక్షలను సమన్వయం చేసినటువంటి ఘనత ఎన్టీఆర్ది. ఈ నువాన్స్ని, ఈ సున్నితమైన తేడాని అర్థం చేసుకుని మాట్లాడకపోతే టీడీపీ తెలుగు ఆత్మగౌరవాన్ని ఢిల్లీలో తాకట్టు పెట్టింది అనే విమర్శల్ని ముందు ముందు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అది టీడీపీ అస్తిత్వానికే ముప్పు. బీజేపీ తోటి కలిసి పనిచేసే ఉత్సాహంలో టీడీపీ మూలాల్ని మర్చిపోకుండా జాగ్రత్త పడాల్సిన బాధ్యత లోకేష్కు ఉంది.